Hi friends, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి వీట్ ఫ్లోర్తో పాన్ కెక్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ బాగుంటుంది. దీనికి వచ్చేసి ఏమేమి ఇంగ్రీడియంట్స్ అంటే ఒక బనానా తీసుకోవాలి. ఇది వచ్చేసి ఇద్దరు మూడు ప్యాన్ కేక్స్కి అయితే ఒక banana, one egg, one sugar, one spoon sugar and ఒక పించ్ సోడా. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ తీసుకోవాలి వెనీలా ఎసెన్స్. వేసుకున్న తర్వాత బౌల్ ఒక హాఫ్ బౌల్ వచ్చేసి వీట్ ఫ్లోర్ అండి. నెక్స్ట్ వచ్చేసి వన్ గ్లాస్ మిల్క్. సో వీటన్నిటిని మెత్తగా స్మూతీగా పేస్ట్ పట్టుకోవాలండి. సో కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా గట్టిగా ఉంది అనిపిస్తే కనుక దాంట్లో వచ్చేసి ఇంకొక హాఫ్ బౌల్ మిల్క్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవద్దండి, ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. సో అందుకని పాలు పోసుకొని ఇలా మనకి దోశ బ్యాటర్ లాగా మనం దోశ వేసినప్పుడు ఎలా ఉంటుందో అలా మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో మీకు ఒకవేళ గట్టిగా ఉందనిపిస్తే కొంచెం పాలు యాడ్ చేసుకోండి. సో ఇలా సాఫ్ట్ స్మూతీ అయిపోయిన తర్వాత దీని కన్సిస్టెన్సీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలని. చూసారు కదా, ఈ రకంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. సో దీన్ని వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదు అంటే ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ చేయొచ్చు. కొంతమంది పాలు తాగని వాళ్ళు కానీ లేదంటే ఎగ్ తినని వాళ్ళు కానీ ఉంటే కనుక ఇలా చేస్తే కనుక ఈజీగా తింటారండి. దీన్ని వచ్చేసి మనం ప్యానం హీట్ అయిన తర్వాత దాంట్లో వచ్చేసి దోశలాగా పోసుకోవాలి. బట్ దీన్ని వచ్చేసి లైట్గా రుద్దాలంటే కొంచెం మందంగానే ఉండాలి, పల్చగా రుద్దొద్దు మామూలు దోశలాగా. సో మందంగానే ఉంచేసి దానిపైన ఒక స్టీమ్ కోసం మూత పెట్టాలి. సో ఈ దోశ వచ్చేసి మనం హనీతో తినొచ్చు, లేదంటే కనుక పీనట్ బటర్తో తినొచ్చు, చాక్లెట్ సిరప్తో తినొచ్చు. మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వాటితో. సో చూసారుగా, దీన్ని బటర్తో కానీ గీతో కానీ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా బబుల్స్ వచ్చే వరకు స్టీమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసి కూడా ఇలా కాల్చుకోవాలి. రెండు పక్కల ఇలా కాల్చుకున్న తర్వాత సో ప్యాన్ కేక్స్ వచ్చేసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, హనీతో కానీ చాక్లెట్ క్రీమ్ దేంతో అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఎగ్ తినని వాళ్ళు కానీ లేదంటే మిల్క్ తాగని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇలాంటివి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు యాక్చువల్గా మైదాతోనే బాగుంటుంది, బట్ మైదా డైలీ ప్రతిసారి వాడకూడదు కాబట్టి నేను గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఒకసారి దాంతో ట్రై చేయండి, దీంతో ట్రై చేయండి. మీకు ఏది ఫ్లేవర్ బాగుంది అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో చూసారు కదా, healthy healthy pan cake for kids. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో.